హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఈరోజు అమ్మవారి తత్వము గురించి తెలుసుకుందాం. దృష్టిలో రెండు వచ్చములు ఉన్నవి. ఒకటి మహద్వచ్చము, ఇంకొకటి అమహద్వచ్చము. మహద్వచ్చము పరమాత్మ, అమహద్వచ్చము ప్రకృతి. మహత్తు అయిన పరమాత్మకి అవతల పరబ్రహ్మము ఉన్నది. ఇప్పుడక్కడ సౌందర్యం ఉన్నదా లేదా అని అంటే సర్వవ్యాపకమైన పరబ్రహ్మముకి సౌందర్యమేమిటి, కురూపమేమిటి? ఆ దృష్టితో చూసేవాడికి అసలైన సౌందర్యమంటే ఏమిటో అర్థమవుతుంది. అమ్మవారిని నిర్గుణా నిష్కళా శాంత నిష్కామా నిరుపప్లవా అని అంటాం. అమ్మవారిది శాంత్యాతీతమైన కళ, అంటే నిష్కళ. ఆ నిష్కలయే పరబ్రహ్మము. కుశలా కోమలాకార కురుకుళ్ళ కులేశ్వరి అని అంటాం. శాంత్యాతీతమైన సమం సంపాదిస్తేనే అసలైన కుశలం వస్తుంది అని అర్థం. మానవుడు తన జీవితమంతా శాంతి అశాంతుల మధ్య గడుపుతాడు. అమ్మవారు ఏమో సమయాచార రూపిణి. మీది ఏ కులము అని ఎవరైనా అంటే వామాచారమా, దక్షిణాచారమా, సమయాచారమా అని అర్థం. అంతేకాని బ్రాహ్మణ క్షత్రియ వైశ్య శూద్రులా అని కాదు. ఈ మూడు కాకుండా ఇంకో కులమున్నది, అదే అత్యాశ్రమి. దానికి కౌలాచారము లేదు, దక్షిణాచారము లేదు, వామాచారము లేదు, సమయాచారము లేదు. కౌలాచారములో అమ్మవారు మహాకాళి, దక్షిణాచారములో మహాసరస్వతి లేదా శ్యామల, వామాచారములో భైరవి, సమయాచారములో రాజరాజేశ్వరి లేదా లలితా త్రిపుర సుందరి. ఇప్పుడు అమ్మవారు ఒకటా నాలుగా అని అంటే అత్యాశ్రమిగా చూస్తే నాలుగు లేనివే, అంతా నిర్గుణం నిరంజనం. అమ్మవారిని నిరుపప్లవ అని అంటాం. అంటే ఆమెకి తేలే మునిగే లక్షణాలు లేవు. జీవుడికి కాసేపు మునుగుతాడు, కాసేపు తేలుతాడు. కాసేపు మునగడమే సుఖమనుకుంటాడు, కాసేపు తేలడమే సుఖమనుకుంటాడు. నిజానికి రెండవది ఉంటేనే కదా మునగడం తేలడం. అసలు రెండవది అనేదే లేదు. ఉన్నదంతా నేనే, ఈశ్వరుడే, బ్రహ్మమే అనేదే అసలైన తత్వం. హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం.